నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందండి. సో ఎందుకంటే ఒకప్పుడు ఈ బిజినెస్ లోకి రావడానికి ముందు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో క్యాబ్ నడిపించి, సొంతంగా తర్వాత ట్రావెల్స్ బిజినెస్ పెట్టి దాంట్లో ఇరవై నాలుగు లక్షల అప్పులు అయిపోయి ఇంకా అప్పులు కట్టలేని పరిస్థితిలో సూసైడ్ చేసుకుందాం అన్న వ్యక్తిని, కానీ ఈ వెస్టీజ్ అవకాశం వచ్చింది. వచ్చినప్పుడు నేను కూడా ఫస్ట్ టైం నమ్మలేదు. కానీ ఆ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఫ్రీ జాయినింగ్ కదా అని చెప్పి జాయిన్ అయ్యి ప్రోడక్ట్ వాడి బాగుండి మా అప్లయన్స్ మీటింగ్ రమ్మంటే ఆ మీటింగ్ కి వెళ్ళి ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ఇది నాకు సరైన అవకాశం, నేను ఇక్కడ చేయొచ్చు, నాకు ఒక లక్ష రూపాయలు వస్తే చాలు ఈ బిజినెస్ లో అని చెప్పేసి నిర్ణయం తీసుకొని కష్టపడ్డాను. చాలా మందికి చెప్పాను, చాలా మంది నమ్మలేదు. ఇవన్నీ రాత్రికి రాత్రి పోయే బిజినెస్ ఉంటాయని చెప్పి నెత్తిలో చేయబెట్టి ఎంటికలు చూపించేది, ఇన్ని చూసినామని చెప్పేది. మేము లాగులే, నువ్వు ఇప్పుడు తెలుసు మాకు, లాగులు వేసుకున్న పర్సన్ చూస్తున్నామని ఎంతో మంది ఎగతాళి చేసిర్రు. కానీ నేను వాళ్ళ మాట నమ్మలేదు. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన వాళ్ళు మా అప్లయన్స్, మా విన్నింగ్ టీమ్ సిస్టమ్ ని నేను ఫాలో అయ్యాను. ఆ లక్ష రావడానికి రెండు సంవత్సరాలు పట్టింది, కానీ ఆ లక్ష రెండు లక్షలు కానికే టైం పట్టలేదు. ఆ రెండు లక్షలు నాలుగు లక్షలు కానికే టైం పట్టలేదు. నాలుగు లక్షలు ఎనిమిది లక్షలు కానికే టైం పట్టలేదు. ఎనిమిది లక్షలు పన్నెండు లక్షలు నలభై వేలు కానికే టైం పట్టలేదు. తీసు ఒక్క నిర్ణయం ఒక్క నిర్ణయం తీసుకునే అవసరం ఉంది. ఒక్క రోజులో ఎప్పుడు జీవితం మారదు, ఒక్క నిమిషంలో జీవితం మారదు. కానీ ఆ ఒక్క నిమిషంలో తీసుకునే ఒక నిర్ణయం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితమే కాదు, మీరు మీరు మూడు తరాల జీవితాల్ని చేంజ్ చేయబోతున్నారు. సో సరైన నిర్ణయం తీసుకోండి. ఈ రోజు చూస్తున్నాం, ఒక ఆఫీస్ పేటలో ఇల్లు ఉంటుంది, డెబ్బై గజాల ఇల్లు అప్పుల బాధకి అమ్ముకొని రావడం జరిగింది. ఆ రోజు చాలా ఏడ్చాను నేను కూడా లోపల లోపల మా వైఫ్కి తెలియకుండా. కానీ ఈ రోజు ఇంచుమించు మూడు నెలల్లో గృహప్రవేశం చేయబోతున్నాం. దాని వీడియోస్ అన్ని అంటే స్టార్ట్ అవుతుంది. అది అయిపోగానే నేను వీడియో చేసి ప్రొఫెషనల్ గా వేసి అనౌన్స్ చేస్తాను. సో ఈ రోజు చూస్తున్నారు, డెబ్బై లక్షల పైన కార్ తీసుకోవడం జరిగింది. సో ఒక టాక్సీ డ్రైవర్ గా పనిచేసి ఎంతో మందితోని తిట్లు తిన్నాను, దెబ్బలు కూడా తిన్నాను, దెబ్బలు కూడా తిన్నాను. ఎందుకంటే డ్రైవింగ్ ఎట్లుంటదంటే ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా, రంధ్రం ఎవరికి ఆకుకే. నేను సరిగా పోయి ఎదుటొచ్చి వ్యక్తిని ఎవరైనా కింద పడిపోయినా ప- పక్కకు పోయేటోడు వచ్చి నన్నే కొడుతుండే అనమాట. అలాంటి వ్యక్తి రోజు డెబ్బై లక్షల కారు తీసుకున్నాను. ఇది నేను తీసుకున్నాను గర్వంగా చెప్పట్లేదు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నిర్ణయం తీసుకుంటే తీసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఒక స్పార్క్ రావాలి మీ లోపల. మీ డ్రీమ్ గుర్తుకొచ్చిందంటే వెంట్రుకలు లేచి నిలబడాలి. హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడండి, సరైన వ్యక్తి మీకు ఈ బిజినెస్ లో సపోర్ట్ చేయడానికి. సో thank you మా అందరు అప్లైన్ కి పాదాభివందనం, ఎస్టీ భార్య సార్కి అందరికి thank you.